నా పేరు శ్రీనివాస్ గౌడ్, ఫైర్ స్టేషన్ ఆందోళన ఫైర్ ఆఫీసర్. ముందుగా పట్టణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. మన పరిధిలోని మండలాలలో కలిపి మొత్తం 13 అగ్నిమాపక టపాకాయల షాపులకు అనుమతులు తీసుకోవడం జరిగింది. ఈ అనుమతులు తీసుకున్న వారు కూడా మన ఎన్టీఆర్ స్టేడియంలో ఒక 7 షాపులు ఇవ్వడం జరిగింది అనుమతి. డాకూర్లో 2, బ్రాహ్మణపల్లి 1, మన జేఎన్టీయూ కాడ 1 అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ అనుమతులు కంపల్సరీ వివిధ శాఖల సమన్వయంతో ఇవ్వడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్ల పర్మిషన్ తీసుకొని షాపు ఏర్పాటు చేసుకోవాల్సింది. ఈ టెంపరరీ క్రాకర్స్ అనేది ఓన్లీ వారం రోజుల నుంచి 15 రోజులు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. దాని తర్వాత ఈ పర్మిషన్లు అయితే ఎక్స్పైర్డ్ అవుతుంది. అయితే ఈ షాపులు పెట్టినప్పుడు ఏంటంటే ఖచ్చితమైన నిబంధనలు ఏది పాటించాలంటే షాప్ టు షాప్ 3 మీటర్ల డిస్టెన్స్ ఉండాలి. ఈ షాపును ఏర్పాటు చేసినప్పుడు టిన్ను మన రేకుల షెడ్ తోటి ఏర్పాటు చేయాలి. ఎటువంటి పాలథిన్ కవర్లు కానీ టెంట్లలో కానీ అనుమతి లేదు. వారిపైన ఒకవేళ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ షాపులు ఏర్పాటు చేసేవారు ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు జరగకుండా వాళ్ళు తీసుకోవాల్సినది ఏంటంటే షాప్ ముందు 2 డ్రమ్ములలో 200 లీటర్స్ బ్యారెల్ వాటర్ పెట్టాలి, 2 బకెట్లలో డ్రై శాండ్ ఇసుక పెట్టాలి, మళ్ళీ 2 ఫైర్ ఎక్స్టింగ్విషర్ పెట్టాలి. పెట్టి మన ఈ ఎలక్ట్రికల్ సంబంధించిన పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా కేబుల్స్ కానీ ఎటువంటి జెయింట్స్ కానీ అటువంటి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ జెయింట్స్ ఉన్నా కూడా వీటిని ఎప్పటికప్పుడు టేపులు వేసి చూసుకోవాలి. షాప్లో ఎక్కువ మెటీరియల్ పెట్టకూడదు. అమ్మిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొచ్చి అమ్మాల్సింది. చిన్నపిల్లలను షాప్లో ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబడదు. మళ్ళీ ఇంకోటి ఎవరైనా చైనా మాల్ అట్లాంటివి తీసుకున్నప్పుడు మాత్రం వారిపైన కూడా చట్టప్రకారమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ టపాసులు కాల్చేటప్పుడు కూడా పెద్దల సమక్షంలోనే పిల్లలు కాల్చాల్సి ఉంటుంది. ఆ పిల్లలు కాల్చేటప్పుడు అవసరమైతే మనం ఒక బకెట్ పెట్టుకొని అక్కడ నీళ్లు కాల్చిన టపాసులు అన్నీ దాంట్లో వేయాలి. వాళ్ళు అప్పుడు కూడా కాటన్ దుస్తులు ధరించాలి, అవసరమైతే షూ ధరించాలి, గగుల్స్ పెట్టుకోవాలి. ఆ విధంగా మనం దీపావళి జరుపుకోవాలి. ఈ దీపావళి టపాసుల షాప్కి వచ్చే జనాలు కూడా ఈ వాహనాలు కానీ కార్లు, ద్విచక్ర వాహనాలు, కార్లు కానీ ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ చేసి కొనుగోలు చేసి మంచిగా అందరూ దీపావళి జరుపుకోవాలని మా శాఖ తరఫున మేము తెలియజేస్తాం.